Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రకటన గ్రంథములో ఉన్న మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి సాదృశ్యంగా ఉన్న గొర్రెపిల్ల గురించి మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో ఉన్న గొర్రెపిల్ల మనందరి కోసం కలువరి సిలువలో చనిపోయి తిరిగి లేచిన రక్షకుడైన యేసుక్రీస్తు వారుగా కనిపిస్తూ ఉన్నారు. ఆయన పరలోక పట్టణంలో ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి కోసం గొర్రెపిల్ల వలె యాగమై చనిపోయి మరణాన్ని జయించి తిరిగి లేచి ఆరోహణమై పరలోక పట్టణంలో ఆయన ఉన్నప్పుడు ఆయన యొక్క స్థితిని, ఆయన యొక్క ఆ ఉన్న ఉన్నతత్వాన్ని చూస్తూ అక్కడున్న పరలోక పట్టణంలో ఉన్న సమూహము ఆయనను స్తుతిస్తున్నట్లుగా, ఆయనని ఆరాధిస్తున్నట్లుగా, ఆయనను హెచ్చిస్తున్నట్లుగా, ఆయనను మహింపరుస్తున్నట్లుగా మనం గుర్తించవచ్చు. ఆ మాటలోనే, అలాంటి సందర్భాల్లోనే గొర్రెపిల్లైన యేసుక్రీస్తు వారిని పరలోకంలో ఉన్న గొప్ప గొప్ప వారైన పెద్దలేమి, దేవదూతలు కానీ, ఇరవై నాలుగు మంది పెద్దలు కానీ, జీవులు కానీ ఆయనను స్తుతిస్తున్న విధానంలో ఒక విధానమే మనము ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో మనం చదువుకున్నాం. వారు ఏమని దేవుణ్ణి స్తుతిస్తున్నారు అంటే, ఆయన మనము కూడా మన జీవితాల్లో అనేక కారణాల రీత్యా దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉంటాం. మన రక్షణ కార్యం గురించి దేవుణ్ణి స్తుతిస్తాము. మన శారీరక భౌతిక సంబంధమైన అవసరతల్లో దేవుడు సహాయపడి తీర్చినందుకు మనం దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాం. ఈ విధంగా దేవుణ్ణి స్తుతించడానికి ఒక విశ్వాసికి అనేక కారణాలు ఉండొచ్చు. కానీ పరలోక పట్టణములో కోటాను కోట్ల దేవదూతలు, పదకొండవ వచనములో మనం గమనించినట్లయితే, మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను, వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. ఎంతమంది దేవుణ్ణి స్తుతిస్తున్నారంటే కోట్ల కొలదిగా ఉన్న దేవదూతలు ఆయనను స్తుతిస్తున్నారు. ఆ దూతల స్వరము, సింహాసనము, జీవులు, పెద్దలు ఆవరించి ఉన్న అనేక దూతల స్వరముతో ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ స్తుతి అంశాన్ని మనం ఈ ఉదయకాలం ముందు గమనిస్తే మన స్తుతి అంశము వివిధ కారణాలు అయి ఉండొచ్చు. కానీ పరలోక పట్టణంలో ఉన్న కోటాను కోట్ల దేవదూతల యొక్క స్తుతి అంశం మనం గుర్తించినట్లయితే వారు వధింపబడిన గొర్రె పిల్ల యొక్క శక్తిని గురించి వాళ్ళు స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఆరు ఏడు మాటలు మనం గుర్తించవచ్చు. ఒకటి గొర్రెపిల్ల యొక్క శక్తి, రెండు గొర్రెపిల్ల యొక్క ఐశ్వర్యము, గొర్రెపిల్ల యొక్క జ్ఞానము, గొర్రెపిల్ల యొక్క బలము, గొర్రెపిల్ల యొక్క ఘనత, గొర్రెపిల్ల యొక్క మహిమ. వీటన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ గొర్రెపిల్లకు స్తోత్రము, ఈయన స్తోత్రములు పొంద అర్హుడు అని వాళ్ళు గుర్తించి గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారిని స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే గొర్రెపిల్ల యొక్క శక్తిని కొన్ని భాగాలుగా మనం జ్ఞాపకం చేసుకొని మనం కూడా దేవుణ్ణి స్తుతించటం అది ఎంతైనా మనకి ప్రయోజనకరం, దేవునికి మహిమకరం. కోట్ల కొలది దేవదూతలే ఆయన యొక్క శక్తిని జ్ఞాపకం చేసుకొని స్తుతిస్తుండగా మనము మానవులమైన మనము ఆయన యొక్క శక్తిని జ్ఞాపకం చేసుకొని స్తుతించుట అది ఖచ్చితంగా మన జీవితాలకు అవసరమని ఈ మాటల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క శక్తిని కొద్ది కొద్దిగా జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుని స్తుతిద్దాం. ఆయనకున్న అనేకమైన పేర్లలో ఒకటి ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన సర్వశక్తిమంతుడు. ఇక్కడ కూడా గొర్రెపిల్ల యొక్క శక్తిని జ్ఞాపకం చేసుకొని వాళ్ళు దేవుని స్తుతిస్తున్నారు. ఇదే యేసు ప్రభు వారి గురించి ఆయన సర్వశక్తిమంతుడు అనే ఆ బిరుదును, లేదంటే అనే అర్హతను, అనే లక్షణాన్ని ఆయన కలిగి ఉన్నాడు. ఆయన అన్నిటి మీద ఆయన శక్తి ఎలా అంటే, అందుకే ఈ దేవదూతలకి ఆయన యొక్క శక్తిని తెలుసు కాబట్టే ఆయన ఈ శక్తిని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనని స్తుతిస్తూ ఉన్నారు. ఈయన యొక్క శక్తిని మనం చూసుకుంటే కేవలం కొన్నిటి మీద మాత్రమే ఈయన శక్తి ఉన్నట్లు కాదు. మనం ఆరాధిస్తున్నా, మనం పూజిస్తున్నా, మనల్ని రక్షించిన గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారి యొక్క శక్తి ఎలాంటిదంటే ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన సర్వశక్తిమంతుడు. కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ లేఖన భాగంలో తీసి మనం చదివితే సుదీర్ఘమైన అంశంగా మనం వెళ్తాం. కానీ క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన రోగముల పైన శక్తి కలిగిన వాడు. యేసు ప్రభు వారు ఈ లోకంలో భూలోకానికి వచ్చినప్పుడు ఆయన జీవించిన జీవిత కాలంలో అనేక మంది రోగములతో బాధపడుతున్నప్పుడు ఆ రోగములను ఆయన స్వస్థపరిచిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. తద్వారా దానిని బట్టి ఆయనకి ఎంత శక్తో, ఆయన ఎంత శక్తిమంతుడో, ఆయన ఏ విధంగా సర్వశక్తిమంతుడో మనం ఈ లేఖన భాగముల ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. గ్రుడ్డి వారికి, చూపు లేని వారికి ఆయన చూపును ప్రసాదించాడు. అనగా రోగముల పైన ఆయనకి శక్తి ఉంది. ఒకవేళ రోగం వస్తే ఆ రోగాన్ని తీసివేయగల, ఆ రోగాన్ని నయం చేయగల, ఆ రోగాన్ని స్వస్థపరచగల, ఆ మనిషికి నెమ్మది చేయగల ఆ శక్తి కలిగిన వాడే మన రక్షకుడైన గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు. ఆయన గుడ్డి వారికి ఆయన చూపునిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కుంటి వారికి ఒక్క మాటను చదువుదామా? ఒక్క మాటని మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, గుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుతుంది. అందుకే మనం మాట్లాడుకున్నాము, ఆయన రోగముల పైన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన శక్తి కలిగిన దేవుడు. అందుకే పరలోక పట్టణములో కోటాను కోట్ల దేవదూతలు ఆయన యొక్క స్థితిని, ఆయన యొక్క శక్తిని జ్ఞాపకం చేసుకొని సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా లేఖన భాగం ద్వారా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. గుడ్డి వారికి చూపును ప్రసాదించిన సర్వశక్తిమంతుడు, కుంటి వారికి నడిచే స్థితిలో చేసిన ఆ సర్వశక్తిమంతుడు, కుష్ఠరోగులను శుద్ధిపరిచిన సర్వశక్తిమంతుడు, చెవిటి వారికి వినే స్థితిలో చేసిన సర్వశక్తిమంతుడు, చనిపోయిన వారిని లేవనెత్తిన సర్వశక్తిమంతుడు. ఈ విధంగా ఆయన చేసిన స్వస్థతలు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన వస్త్రమును ముట్టుకుంటేనే స్వస్థత కలిగింది. ఆయన ఉమ్మి వేసి దానితో మట్టిలో కలిపి అది చేసినప్పుడు, పుట్టు గుడ్డివానికి అది చేసినప్పుడు చూపును ప్రసాదించినట్లుగా మనం చూసుకోవచ్చు. ఈ విధంగా ఆయన జీవించిన జీవిత కాలంలో అనేక మంది రోగముల బారిన పడినప్పుడు తన శక్తి ద్వారా ఆ రోగములను తీసివేసి, రోగములను నయం చేసి, స్వస్థత దయచేసి, నెమ్మది దయచేశాడు. కాబట్టి ఆయన రోగముల పైన కూడా శక్తి కలిగిన వాడుగా ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, కానీ ఆయన చనిపోయిన వారిని కూడా లేపాడు. దీన్ని బట్టి మనం ఏ విధంగా జ్ఞాపకం చేసుకోవచ్చు అంటే, మరణము పైన కూడా ఆయన శక్తి కలిగిన వాడు. అనేక మందిని ఈ లోకములో ఆయన చనిపోయినప్పుడు ఆయన తన మాట ద్వారానే, ఆయన ఎన్నో వైద్యాలు ఏం చేయవసరం లేదు, కానీ ఆయన ఏ శక్తులు ఉపయోగించలేదు, కానీ ఆయన మాట ద్వారానే చనిపోయిన వారు లేచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కొన్ని సందర్భాలు కూడా మనం బైబిల్ గ్రంథంలో చనిపోయిన లాజరు గురించే కానీ, చిన్నవాడి గురించే కానీ, చిన్నదాని గురించే కానీ బ్రతికించినట్లుగా, లాజరు లేసిరా అంటే లేచి వచ్చేసినట్లుగా, చిన్నదాన్ని స్వస్థపరిచి బ్రతికించినట్లుగా, ఒక చిన్నవాడిని కూడా బ్రతికించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి ఆయన రోగముల పైన కూడా అధికారం కలిగిన వాడు. ఆయన కూడా కలువరి సిలువలో మనందరి కోసం ఆయన చనిపోయినప్పుడు ఆయన కొట్టగలిగారే కానీ, ఆయనను దూషించగలిగారే కానీ, ఆయన హేళన చేయగలిగారే కానీ, ఆయన ఎగతాళి చేయగలిగారే కానీ, ఆయన ప్రాణాన్ని తీసే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. ఆయన పక్కలో బల్లె పొడిచారు. ఆయనకి దాహం అన్నప్పుడు దాహం లేకుండా చేశారు. ఆయన్ని వస్త్రహీనులుగా చేశారు. ఆయన సిలువలో వేలాడాడు. ఆయన రక్తం కార్చాడు. సర్వశక్తిమంతుడు శారీరకంగా శక్తి లేనివాడుగా అయ్యాడు. కానీ ఆయన సర్వాధికారి, ఆయన సర్వశక్తిమంతుడు, రోగములపైనే అధికారం కలిగిన వాడు. ఎవ్వరూ ఆయన ప్రాణాన్ని తీసివేయలేదు. కానీ ఆయనే తన ప్రాణాన్ని తండ్రికి అర్పించిన సర్వశక్తిమంతుడు. ఆయనను హింసించగలిగారు కానీ ఆయన ప్రాణాన్ని తీయలేకపోయారు. ఆయనే తన ప్రాణాన్ని తండ్రికి అర్పించాడు. ఆయనే మూడవ దినమున ఆదివారమున మృత్యుంజయుడై మరణాన్ని జయించి తిరిగి లేచాడు. కాబట్టి ఇతరులు మరణించినప్పుడు లేపటం మాత్రమే కాదు, కానీ తన మరణాన్ని తనే మరణించి తనే లేచిన ఆ సర్వశక్తిమంతుడు. వీటిని జ్ఞాపకం చేసుకుంటున్నారు పరలోక పట్టణంలో ఉన్న దేవదూతలు. ఆయన యొక్క శక్తిని జ్ఞాపకం చేసుకుంటూ సర్వశక్తిమంతుడైన దేవునికి కోటాను కోట్ల దేవదూతలు ఆయనను స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడోదిగా మనం చూస్తే దురాత్మలు పట్టిన వారిని కూడా ఆయన స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దురాత్మల పైన కూడా ఆయన శక్తి కలిగిన వాడు, సృష్టి పైన కూడా ఆయన శక్తి కలిగిన వాడు, గాలి తుఫాన్లను అణిచిన దేవుడు, సముద్రములను జలములను ఆయన అణిచిన దేవుడు, పాపులను కూడా మార్చగలిగే శక్తి కలిగిన దేవుడు. ఆయన అన్నిటిపైన శక్తి కలిగిన వాడు. అందుకే ఆయన సర్వశక్తిమంతుడు. రోగములపైన అధికారం కలిగిన ఆ సర్వశక్తిమంతుడిని పరలోకంలో కోటాను కోట్ల దేవదూతలు స్తుతిస్తున్నారు. మరణం పైన శక్తి కలిగిన ఆ సర్వశక్తిమంతుడైన గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారిని పరలోక పట్టణంలో కోటాను కోట్ల దేవదూతలు ఆయనను స్తుతిస్తున్నారు. దురాత్మల పైన శక్తి కలిగిన ఆ గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారిని పరలోక పట్టణంలో కోటాను కోట్ల దేవదూతలు ఆయనను స్తుతిస్తున్నారు. సృష్టి పైన శక్తి కలిగిన గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారిని పరలోక పట్టణంలో కోటాను కోట్ల దేవదూతలు ఆయనను స్తుతిస్తున్నారు. పాపులను పరిశుద్ధులుగా మార్చగలిగిన శక్తి కలిగిన ఆ గొర్రెపిల్లైన యేసుక్రీస్తు వారు ని పరలోక పట్టణంలో కోటాను కోట్ల దేవదూతలు ఆయనను స్తుతిస్తున్నారు. అన్నిటిపైన శక్తి కలిగిన ఆ గొర్రెపిల్లైన యేసుక్రీస్తు వారిని పరలోక పట్టణంలో కోటాను కోట్ల దేవదూతలు స్తుతిస్తున్నారు. వాటితో పాటు కోటాను కోట్ల దేవదూతలతో పాటు మనం కూడా సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారిని ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం ఆయనను స్తుతించుట ఎంతైనా మేలుకరం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా.
గొర్రె పిల్ల వలె కలువరి శిలువలో యాగమై చనిపోయి తిరిగి లేచి పరలోక పట్టణంలో గొర్రె పిల్ల వలె మీరు ఆసీనులైనందుకు వందనములు. మీ శక్తిని జ్ఞాపకం చేసుకుంటూ పరలోక పట్టణంలో కోటాను కోట్ల దేవదూతలు మిమ్మల్ని స్తుతిస్తుండగా ఆ దేవదూతలతో పాటు మా స్తుతులను కూడా మీరు అందుకోమని యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.